హిమకుంద మృణాలాపం దైత్యానం ప్రవక్తారం భాగవం ప్రణమామ్యహం చూస్తున్నటువంటి ప్రేక్షకులకు జూన్ ఒకటో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ దాకా సుమారుగా ఈ జూన్ మాసం ఒక ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క మార్పు అనేది జరుగుతూ ఉంది ఈ శుక్రగ్రహము మరి మీనరాశి నుండి మేషరాశిలోకి మార్పున్నటువంటి యొక్క ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి ఒక్కొక్క రాశికి శుక్రగ్రహం యొక్క అనుకూలత అననుకూలత ఏ విధంగా ఉందో తెలుసుకుందాం గ్రహాలలో శుక్రగ్రహం చాలా మంచి గ్రహంగా చెప్తూ ఉంటారు ఎందుకంటే భార్యాభర్తల యొక్క దాంపత్య జీవనం కావచ్చు యువతి యువకుల యొక్క ప్రేమ కలాపాలు కావచ్చు అదేవిధంగా ఈ విషయాలన్నీ తెలిపేది శుక్రగ్రహం కాబట్టి మరి ఈ శుక్రగ్రహం యొక్క విషయాలను కొన్ని మనం తెలుసుకుంటూ ఉంటే ముఖ్యంగా శుక్రగ్రహం యొక్క తత్వం అయితే ఉందో దినతత్వంగా చెప్పబడుతూ ఉంది తర్వాత ఈ శుక్రగ్రహము ముఖ్యంగా కొంతవరకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో లక్ష్మీదేవి యొక్క ఆరాధనతో శుక్రగ్రహం అనుకూలిస్తుందని చెప్పి చెప్తూ ఉంటారు తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహం లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడానికి శుక్రవారం రోజు అదేవిధంగా దీపావళి లక్ష్మీ పూజ అయితే చేస్తూ ఉంటామో అది కూడా కొంతవరకు శుక్రగ్రహం యొక్క అనుకూల్యతకు చెప్పబడుతూ ఉంటుంది తర్వాత ఈ శుక్ర గ్రహానికి ముఖ్యంగా గ్రహం యొక్క వయస్సు ఏడు సంవత్సరాల దాకా ఉంటూ ఉంటుంది తర్వాత ఈ శుక్ర గ్రహానికి అధిదేవత ఇంద్రాణి శశీదేవిగా చెప్పబడుతూ ఉంటుంది శుక్రగ్రహము అనుకూలంగా లేనప్పుడు బొబ్బర్లు పెరుగు వెండి ప్రతిమలు నెయ్యి తర్వాత పండ్లు ఇటువంటివి దానం చేయాలని చెప్పేసి తర్వాత ముఖ్యంగా శుక్రగ్రహము స్వక్షేత్రమైనటువంటి వృషభ తులారాశులకు మంచి ఫలితాలను ఇస్తూ ఉందని చెప్పేసి తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము భావకారత్వం దేవరికంటే భార్య గురించి తెలుపుతూ ఉంటుంది తర్వాత శనివర్గ గ్రహాలైనటువంటి శని బుధ రాహువులు మిత్రుడుగా ఉంటూ ఉంటారు గురువర్గ గ్రహాలైనటువంటి గురు పూజ రవి చంద్ర కేతువులు శత్రువులుగా శుక్రగ్రహానికి ఉంటూ ఉంటారు తర్వాత ముఖ్యంగా ఈ శుక్రగ్రహము ఏ విధమైనటువంటి మరి మనకు శుక్రగ్రహము సరిగ్గా ఉన్నప్పుడు దాంపత్య సుఖజీవనం పొందడం కానివచ్చు లేకుంటే యువతి యువకులు కలిసి ఉండడం కావచ్చు ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుకూల్యత మరి యొక్క జూన్ మాసంలో ముప్పై రోజులు వివిధ రాశులకు ఏ విధంగా ఉందో చూద్దాం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ శనిభ్యశ్చ రహవే కేతవే నమ శ్రీ గురుభ్యో నమ శ్రీమాత్రే నమ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతాన్ని తెలియజేస్తూ విశ్వాపనామ సంవత్సరంలో జూన్ మాసంలో జూన్ ఒకటవ తేదీ నుండి సుమారుగా ముప్పై రోజులు శుక్రగ్రహం యొక్క సంచారం మీనరాశి నుండి మేషరాశిలోకి శుక్రగ్రహ సంచారం జరుగుతుంది మరి శుక్రగ్రహం యొక్క సంచారం ముప్పై రోజులు మీనరాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం మీనరాశి జాతకులకు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో శుక్రగ్రహం ఉన్నది కాబట్టి వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి వస్తు లాభాలు పెరుగుతూ ఉంటాయి స్త్రీల వలన సంతోషాలు లభించే అవకాశాలు కనబడుతూ ఉంటాయి మీనరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ప్రజా సంబంధమైనటువంటి కార్యక్రమాలు పెరుగుతూ ఉంటాయి సభా గౌరవం లభిస్తూ ఉంటుంది వీరికి ఉన్నటువంటి వాక్ తోటి ప్రజల మధ్య మెప్పుదల పొందుతూ ఉంటారు మీనరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు ఈ యొక్క శుక్రగ్రహ సంచారంతో వివాహ సంబంధాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి జాతకులంతా కూడా ఇంకా శుక్రగ్రహం అనుకూలంగా ఉండడానికి వీరు మరి మహాదేవ్యేచ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని రోజుకు పదకొండు సార్లు జపిస్తే వీరికి ఇంకా అనుకూలమైనటువంటి వాతావరణం కళారంగంలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకు ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం కవులకు గాయకులకు అందరికీ కూడా మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా మీనరాశిలో ఉన్నటువంటి వారికి మరి యొక్క జూన్ మాసం చాలా వైభవంగా ఉంటుందని చెప్పుకోవచ్చు మొట్టమొదటి రాశి మనకు మేషరాశి ఈ విశ్వా నామ సంవత్సరంలో జూన్ ఒకటో తేదీ నుండి జూన్ మాసం మొత్తం కూడా మేషరాశి జాతకులను గమనించినప్పుడు ఆ మేషరాశి జాతకులు చూసినప్పుడు వారికి శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్ర పూజాంచ కారయే శుక్రధ్యానం ప్రవక్షా మీ పత్ని పీడోపశాంతయే ఈ శుక్రగ్రహం మేషరాశి వారికి ఒకటో స్థానంలో ఉండడంతో వీరికి ఈ నెల రోజులు కూడా ఆనందకరమైనటువంటి వాతావరణం ఉంటూ ఉంటుంది కార్య సాఫల్యత పొందుతూ ఉంటారు దాంపత్య సుఖజీవనం పొందుతూ ఉంటారు మేషరాశిలో ఉన్నటువంటి యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశం ప్రేమ వివాహాలు కూడా జరిగే అవకాశం మనకు కనబడుతూ ఉంది అయితే ఈ శుక్రగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడు కొంతవరకు మరి ఇంతవరకు సంతానం కానటువంటి వారికి సంతానమయ్యే అవకాశం కూడా ఉంది మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఆనందకరమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉంది వారు ఆశించినటువంటి ఫలితాలు పొందే అవకాశం కూడా మనకు ఈ యొక్క శుక్రగ్రహం యొక్క అనుకూల్యతతోటి ఎందుకంటే మీనరాశి నుండి మేషరాశిలోకి మారుతూ ఉన్నాడు కాబట్టి ఈ శుక్రగ్రహం యొక్క అనుకూల్యత అనేది వీరికి చాలా బాగా కనబడుతుంది అయితే వీరు ఇంకా శుక్రగ్రహంతో ఇంకా అనుకూల్యంగా వీరికి ఉండాలనుకున్నప్పుడు మరి మహాలక్ష్మి యొక్క ఆరాధనను వీరు చేయడం వీరికి శ్రేయస్కరంగా చెప్పుకోవచ్చు విశ్వావసునామ సంవత్సరంలో జూన్ మాసం మొత్తం కూడా మీనరాశి నుండి మేషరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి శుక్రగ్రహం యొక్క సంచారం రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం మరి శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉండడం ఉండడంతో మధ్యమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి ముఖ్యంగా వీరికి యంత్ర ప్రమాదాలు ఏర్పడే అవకాశం కనబడుతూ ఉంది తర్వాత ప్రతి విషయంలో ఆరాట ఎక్కువ ఉంటుంది ఆరాటం అంటే ప్రతి పని నేనే చేయాలి సమాజంలో నాకే పేరు రావాలి కుటుంబంలో నాకే పేరు రావాలి అనే తహతహ అనేది ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఉంది రాజకీయ నాయకులు కూడా అన్ని విషయాలలో ముందుకు వెళ్తూ ఉంటారు కొంత మాట దురుస్తలంతో వీరికి సమాజంలో గౌరవం అనేది దూరం కావించబడుతూ ఉంటుంది దాంపత్యకరమైనటువంటి జీవనానికి కూడా కొంతవరకు దూరం అయిపోతూ ఉంటారు యువతి యువకులు మాట పట్టింపులతోటి మరి వీరికి శత్రు భావనలు పెరిగే అవకాశం ఉంది అయితే వృషభ రాశి జాతకులకు ఈ శుక్రగ్రహం యొక్క అనుకూల్యత పొందడానికి వీరు ముఖ్యంగా లేత నీలం రంగుకు సంబంధించినటువంటివి దుస్తులను ధరించడం కానీ లేదా మరి శుక్రగ్రహం యొక్క జపం ఇరవై వేల జపాన్ని బ్రాహ్మణోత్వంలో కానీ లేదా అర్చకులతో కానీ చేయించడం తర్వాత బొబ్బర్లు దానం చేయడం అనేది వీరికి సూచనగా చెప్పబడుతూ ఉంది వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా భార్యాభర్తలకు వైషమ్య భావాలు పెరుగుతూ ఒకరికి ఒకరికి మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఈ శుక్రగ్రహం యొక్క సంచారంతో వీరికి కనబడుతూ ఉంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండడం వీరికి చెప్పుకోదగ్గటువంటి విషయం అయితే ఒకవేళ వీరి యొక్క లగ్న కుండలో శుక్రగ్రహం యొక్క స్థానం బాగా ఉందనుకోండి వీరికి సమస్యలు ఎక్కువగా ఉండవని కూడా చెప్పవచ్చు